మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఒకటవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పదిహేను రోజుల పాటు. దీన్ని పక్ష ఫలితాలు అంటారు. ఏడు రోజులు చెప్పుకునేదాన్ని వార ఫలితాలు అంటారు. ఇక దిన ఫలితాలంటే ఏ రోజు కాలం చెప్పుకునేది ఉంటుంది. నెలవారీ ఫలితాలంటే నెలంతా మొత్తం చెప్పుకుంటాము. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటిది పక్ష ఫలితము, అంటే పదిహేను రోజులకి ఏ విధంగా ఉంటుంది ఫలితాలు, ఏ ఏ రాశులకి ఏ విధంగా ఉంటాయనేటటువంటిది మనం చెప్పుకోబోతున్నాం. వృషభ రాశి వారికి ఒకటవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ వృషభ రాశి వారికి జన్మంలోనే గురు యొక్క సంచారము ఒక పదమూడు రోజులు, ద్వితీయ స్థానంలో ఒక రెండు రోజులు గురు యొక్క సంచారం జరుగుతోంది. జన్మంలో గురు యొక్క సంచారము శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు జన్మంలో ఉన్నప్పుడు. ఎందుకంటే రావాల్సిన ఆదాయం తగ్గుతూ ఉంటుంది, ఆలోచన విధానం కూడా సరి అయినటువంటి విధానం ఉండదు, మన ప్రవర్తనలో కూడా చాలా తేడాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్క రెండు రోజులు మాత్రం మీకు అనుకూలమైన పరిస్థితులు గృహంలోనూ, డబ్బుల విషయంలోనూ, మాట విషయంలోనూ శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు. ఇకపోతే ఈ జన్మంలోనే, అంటే వృషభ రాశికి ఈ జన్మంలోనే రవి యొక్క సంచారం రెండు రోజులు జరుగుతోందండి. అంచేత ఈ రెండు రోజులు శరీరానికి సంబంధించినటువంటి అసౌకర్యము, ధన ఆదాయం తగ్గటము కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే మరి పదిహేను రోజుల ఫలితాలు చెప్పుకుంటున్నాం కదా, రెండు రోజులే ఇక్కడ పరిస్థితి కనిపిస్తుంది. మరి మిగతా పదమూడు రోజులు ఏమైనట్టు ఉన్నట్టయితే అవి వెనక్కి వెళ్ళాయండి. అంటే వ్యయస్థానమైనటువంటి మేషంలో పదమూడు రోజులు ఉన్నాడు. వ్యయస్థానంలో రవి మంచి ఫలితములను ఇవ్వజాలడు. డబ్బులు పెరుగుతూ డబ్బుల యొక్క ఖర్చు పెరుగుతుంది, ఆ ఆరోగ్యం బాగా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది, శత్రు భయం ఉంటుంది, మనోవిచారం ఉంటుంది. ఏంటి ఆరోగ్యం ఎంత పాడైపోయింది, డబ్బులు ఏంటి అంత తగ్గిపోయినాయి అనేటటువంటి మనోవిచారం ఉంటుంది. అలాగే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి రవి వలన. చేత రవి అనుకూలుడు కాదు, గురుడు అనుకూలుడు కాదు. ఇక చెప్పుకోవాల్సి వస్తే తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. కుజుని యొక్క సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ తృతీయ స్థానంలో ఇస్తాడు. తద్వారా మనం ఉద్యోగము, వ్యాపారము ఎక్కడ ఏదైతే చేస్తూ ఉన్నామో ఆ స్థలంలో అక్కడ ఉన్నటువంటి వారందరూ, అలాగే ఇంటి దగ్గర మన ఇంట్లో కుటుంబ సభ్యులు, ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు కూడా మనకి సహాయ సహకారాలు మనసా వాచా కర్మణ అందిస్తూ ఉంటారు. తద్వారా మన పురోభివృద్ధికి చాలా దోహదపడుతూ ఉంటారు. ఈ విధంగా కుజుని యొక్క ప్రభావం మన మీద శుభప్రదంగా ఉంటుంది. ఇకపోతే ఇక్కడ ఐదవ స్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. ఐదవ స్థానంలో కేతు సంచారం తీసుకున్నట్టయితే శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు. ముఖ్యంగా సంతానం మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ చూపిస్తూ ఉంటుంది. పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోవటం, ఆటల మీద శ్రద్ధ పెట్టటము, తద్వారా గాయాలు తగిలించుకోవటము, మంచి మార్కులు రాకపోవటము, ఈ విధంగా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. పిల్లలు ఏంటి చదువు సరిగ్గా చదవట్లేదు అని ఒక బాధ, ఇంతంత ఫీజులు కట్టినా కూడా ఈ విధంగా చేస్తున్నారు ఏంటి అని ఒక బాధ, అలాగే గాయాలు తగిలించుకుంటూ ఉంటారు. వాటి వల్ల హాస్పిటల్కి వెళ్ళడం, వాడిని తీసుకెళ్ళడం, రోజు కట్లు కట్టించడం, ఇవంతా కూడా ఏదో ఒక పెద్ద చికాకైనటువంటి వ్యవహారం ఇలాగే కనిపిస్తూ ఉంటుంది. ఈ పదిహేను రోజులు పిల్లల మీద ముఖ్యంగా ప్రభావవంతంగా చూపిస్తూ ఉంటుంది ఈ యొక్క కేతు యొక్క ప్రభావం. ఇకపోతే దశ ఏకాదశ స్థానంలో ఏకాదశ స్థానంలో శుక్ర, శని, రాహు, బుధ నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. శుక్రుడు పదకొండో స్థానం లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆదాయం పెరుగుతుంది, ఇంట్లో ధనార్జన పెరుగుతుంది, కుటుంబంలో సభ్యులందరూ మీకు ఆహ్లాదకరంగా ఉండే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. అలాగే బయట వారి యొక్క ప్రవర్తన కూడా మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే లలిత కళలకు సంబంధించినటువంటి గానమో, నాట్యమో, నటన, ఇట్లాంటివి ఏదిలో చిత్రలేఖనం ఏది ఉన్నప్పటికీ కూడా వీరందరికీ కూడా ఈ పదిహేను రోజులు శుక్రుడు కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నారు ఈ మధ్య. దాన్ని వృత్తిగా తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రవృత్తిగా తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అవి కాకుండా పల్లెటూరుల్లో కూడా చాలా రకమైనటువంటి కళారూపాలు ఉన్నాయి. వాటిని జీవనావృ జీవనాధారంగా చేసుకు బతికేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంచుమించుగా వాటిలో కొన్ని మనం చూసి కూడా ఉండం. ప్రాంతీయంగా కూడా చాలా చాలా ఉంటుంటాయి. వాళ్ళందరికీ కూడా శుక్ర భగవానుడు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉంటాడు ఈ పదిహేను రోజులు కూడా. తదుపరి ఏకాదశ స్థానంలో శని భగవానుడు ఇంచుమించుగా శుక్రుడికి పోటాపోటీగా ఉన్నట్టుగా, అంటే లలిత కళలకు సంబంధం లేదు కానీ శని భగవానుడు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా, ఆదాయం పెరుగుతుంది, ఏ పనైనా చేస్తే అందులో మీరు విజయం సాధించగలుగుతారు. ఆయుర్దాయం బాగుంటుంది, ధనార్జన పెరుగుతుంది. ఇట్లా అనేక రకాలైనటువంటి విధాలుగా శని భగవానుడు మీకు సహకరిస్తూ ఉంటాడు. అదేవిధంగా రాహువు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారండి. ఇప్పుడు ఈ శుక్రుడికి శనికి ఏమాత్రము తీసిపోని రీతిలో ఆయన కూడా మీ చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా విదేశీ యానానికి వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి ముఖ్యంగా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు. వాళ్ళు విదేశీ ప్రయాణానికి అవకాశం అంటే వీసా రావటము, లేకపోతే పాస్పోర్ట్ రావటము, లేకపోతే ఏదో మొత్తం మీద విదేశాలకు వెళ్ళడానికి కావలసినటువంటి అనేక రకాలు ఏవో ఉంటాయి. అది మనం పూర్తిగా తెలియదు అనుకోండి, ఇమ్మిగ్రేషన్ అని అలాంటివి ఏవో వాటిలో కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంటుంది. లేకపోతే అక్కడ సెటిల్ అయినటువంటి మీ మిత్రుడు ఎవడో నేను ఉన్నాను రా, ఇంకా అన్ని నేను ఆగి I can look after all these things, నేను చూసుకుంటాను, నువ్వు వచ్చే బయలుదేరే అని ఒక మీకు అసూరెన్స్, మీకు ఒక గే నిధినిచ్చేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది ఈ రాహు వల్ల. ఇక ఏకాదశంలో బుధుడు కూడా మూడు రోజులు సంచారం చేస్తూ ఉన్నాడు. ఆ బుధుడు ఒక్క సంచారం మూడు రోజులు కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇకపోతే వ్యయ స్థానంలో రవి, వ్యయ స్థానంలో రవి ఒక పదమూడు రోజులు సంచారం. ఇందాక మొదటే చెప్పేసుకున్నాం కదండి, అది రవి గురించి మొదట చెప్పుకున్నాం. ఇక్కడేమో రెండు రోజులు సంచారం చేస్తున్నారని. ఇక బుధుడు రెండు రోజులు వ్యయ స్థానంలో సంచారం. ఆ రెండు రోజులు మాత్రం పన్నెండు రోజులు సంచారం చేస్తున్నారండి. ఈ పన్నెండు రోజులు మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితములను ఆయన ఇవ్వజాలరు. ఇక్కడ పద ఇక్కడ మీకు పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల ఖర్చు పెరిగిపోతూ ఉంటుంది, ఆదాయం తగ్గిపోతుంది. అలాగే కొంచెం అప్పులు వాటి గురించి కానివ్వండి, లేకపోతే మిగతా విషయాలు అనేక విషయాల్లో శత్రు భయం పెరుగుతూ ఉంటుంది, మనోవిచారం కలుగుతూ ఉంటుంది. వీటినన్నింటినీ ఎలా నేను తట్టుకోగలను అనేటువంటి ఇది ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా బుధుడు పన్నెండు రోజుల యొక్క సంచారం మీకు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏ స్థానంలో ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఈ విధమైన ఫలితాలను మనం ఇక్కడ వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. మొత్తంగా మనం చెప్పుకోవాలి అంటే ఈ వృషభ రాశి వారికి ఐదు గ్రహాల యొక్క అనుగ్రహం బాగుందండి, చాలా బాగుంది. ఎందుకంటే కుజుడు బాగున్నాడు, కేతువు బాగున్నాడు, అలాగే ఏకాదశి స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, శని, రాహువు, బుధుడు మూడు రోజుల పాటు. కాబట్టి ఇక్కడ మీకు రెండు రెండు రోజుల పాటు గురువు కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మొత్తం మీద మీకు ఐదు గ్రహాల యొక్క అనుకూలత మీకు ఉన్నట్టుగా లెక్క. ఈ మొత్తం మీద ఈ ఐదు గ్రహాల అనుకూలత కారణంగా మీరు ఏ పనైనా చేయినా వద్దా అని వెనక ముందు ఆలోచిస్తున్న వారైతే జా అంటే గోచార రీత్యా ఫలితాల ద్వారా మీరు ముందుకు వెళ్ళొచ్చు. అలా అని చెప్పేసి గుడ్డిగా మాత్రం దూకమాకండి. ఎందుకంటే జాతక ఫలితాలు అనేటటువంటి అది మీ వ్యక్తిగతం కాబట్టి ఆ జాతకాన్ని రాయించుకోండి నిష్ణాతులైన వారి చేత. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది, అది రాయించుకుని అది కూడా బాగున్నట్టయితే దానికి తోడి గోచార ఫలితాలు మరింత పుషప్ అంటే మీకు ముందుకు తోస్తూ ఉన్నట్టయితే మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో పూర్తి విజయాన్ని సాధించగలుగుతారు. తస్మాత్ మీరు ఏం చేస్తారంటే, కొన్ని గ్రహాలు బాగలేవండి, ఐదు గ్రహాలు ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాలు బాగలేవు కాబట్టి మీరు ఆ గ్రహాలకి నవగ్రహ మంత్రాలు అవి చెప్పుకోండి, శుభం జరుగుతుంది. శుభం భూయాత్.